పద్మపురాణం ప్రకారం మురాసురుడు అనే రాక్షసుడు తన బలంతో మూడు లోకాలను వణికించాడు. దేవతలందరూ భయభ్రాంతులై లోకరక్షకుడైన శ్రీమన్నారాయణను శరణు కోరారు. నారాయణుడు మురాసురునితో ఎంతో కాలం పాటు యుద్ధం చేస్తూ ఉంటాడు. ప్రాణభయంతో మురాసురుడు ఒక భూగర్భ జలంలో దాక్కుంటాడు. అతనిని బయటకు రప్పించాలని శ్రీమన్నారాయణుడు అలసిపోయినట్లుగా నటించి హిరణ్యవతి అనే ఒక గృహలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో యోగ నిద్రలో ఉన్న మహావిష్ణువును సంహరించాలనే దురాచరణతో మురాసురుడు అక్కడికి వచ్చాడు. అప్పుడే భగవంతుని దేహం నుంచి దివ్య తేజస్సుతో ఒక దేవీ శక్తి అవతరించింది. ఆమె క్షణంలోనే మురాసురుణ్ణి సంహరించింది. ఈ మహిమను చూసి ఆనందించిన శ్రీమన్నారాయణుడు ఆమెను వరం కోరుకోమన్నాడు. ఆ దేవి ఇలా వరం కోరింది: ఈ తిథినాడు ఉపవాసం చేసి భక్తితో నన్ను స్మరించే వారికి పాపనాశనం కలిగి మోక్షప్రాప్తి కలగాలని. భగవంతుడు ఆ వరాన్ని అనుగ్రహించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టాడు. వైకుంఠాన్ని ప్రసాదించే ఈ పవిత్ర ఏకాదశి కావటంతో ఈ దినం వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. దానిని అనుసరిస్తూ ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా దర్శనం చేయడం ద్వారా బంధనాల నుంచి విముక్తి మరియు జ్ఞానం కలిగి మోక్షం పొంది ఆ వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భావిస్తారు. ఓం శ్రీమన్నారాయణ.